అందరికీ నమస్కారం. రేపు శనివారం అష్టమి, కృష్ణాష్టమి. వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. రెండు నిమిషాల్లో మీ దరిద్రం పై కోట్లు వచ్చి పడతాయి. మంచి తిథి, లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే తిథి కాబట్టి ఈ అష్టమి తిథి రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, రెండు నిమిషాల్లో మీకున్న దరిద్రం అంతా కూడా వదిలిపోయి కోట్లు వచ్చి పడతాయి. అష్టమి రోజున వేప చెట్టు దగ్గర దీనిని పడివేయడం వల్ల జన్మల దరిద్రం తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి అష్టమి తిథి రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం మీకు వస్తుంది. ఈ రోజుల్లో ఈ శనివారం నాడు చాలామంది దరిద్రంతో బాధపడుతూ ఉన్నారు. దరిద్రం అంటే కేవలం డబ్బు లేకపోవడం ఒకటే కాదు, ఆరోగ్యం బాగాలేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, కడుపు నిండా తినలేకపోవడం, కంటి నిండా నిద్రించలేకపోవడం, లోపల మదన పడిపోతూ ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర బాధలే లెక్కలోనికి వస్తాయి. ఇలా దరిద్ర బాధలు ఉన్న వారందరూ కూడా ఈ అష్టమి శ్రీకృష్ణాష్టమి రోజున ఇది వేప చెట్టు దగ్గర దీనిని పడివేయండి చాలు, రెండు నిమిషాల్లో దరిద్ర బాధలన్నీ కూడా పోతాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. వేప చెట్టు దగ్గర ఎందుకు పడవేయాలి అంటే వేప చెట్టు అమ్మవారి స్వరూపం, చాలా పవిత్రమైన చెట్టు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లను పూజనీయమైన చెట్లుగాను పవిత్రమైన చెట్లుగాను గుర్తింపబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగాను అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైనాను ఆకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంత ప్రాముఖ్యత వేప ఆకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని మనకు పురాణాలలో కథలుగా వ్రాసారు. వేప చాలా విధాలుగా పనికొస్తూ ఉంటుంది. వైద్య దేవుడైన ధన్వంతరిని వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వారు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు, దేవాలయాల్లో పెంచుతారు. దాదాపుగా ప్రతి వీధిలో కూడా ఒక వేప చెట్టు ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మనకు వేప చెట్లు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఇటువంటి వేప చెట్టు మొదట్లో ఈ కృష్ణాష్టమి రోజున దీనిని పడివేస్తే చాలు, రెండు నిమిషాల్లో మీకున్న దరిద్రమంతా కూడా పోతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఈ అష్టమి రోజు వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి లైక్ కొట్టి ప్రతి ఒక్కరు జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. ముందు తెలిసి చేసే తప్పు, తెలియక చేసే తప్పు అంటే ఏమిటో తెలిపి ఒక పవిత్ర కథను విందాం. ఒక అడవిలో కొంతమంది అటవికులు ఒక గుడి కట్టుకున్నారు. వారికి రాత్రి విగ్రహాలు దొరకవు. కానీ ఒక చెక్క దొంగను విగ్రహంలాగా చేసి పసుపు కుంకుమల వస్త్రం కప్పి దానికి పూజలు చేసేవారు. అమ్మవారు కూడా వారి పూజకు ప్రసన్నమై కోరిన కోరికలు తీర్చి వచ్చేది. ఆ గుడికి ఒక పూజారిని మాట్లాడి నిత్యం పూజలు చేయించేవారు అటవికులు.
ఆ పూజారి అక్కడికక్కడే ఐదు మైళ్ళ దూరం నుండి రోజు వచ్చి పూజలు చేసి వెళ్తూ ఉండేవారు. ఒకరోజు కూడా విసుక్కోలేదు. ఇది చాలా జరుగుతూ ఉండగా ఒకనాడు బోరున వర్షం కురిసింది. కుమ్మరిష్టు మారింది. ఆ రోజు గుడికి దగ్గరలోని కట్టెలు కొట్టుకునేవాడు ఒకడు వచ్చాడు. వాడి పేరు రాములు. వర్షం కురుస్తూ ఉండడం వల్ల రాములు నిలవడానికి నీడలేక చుట్టూ వెతికితే దగ్గరలో ఈ గుడి కనిపించింది. వెంటనే గుడిలోనికి వెళ్ళాడు. రాములు ఎదురుగా చూస్తే పెద్ద దొంగ కనబడింది. వెంటనే రాములు ఆహా, వర్షం వచ్చి చెట్లను తడిసిపోయాయి, ఈరోజు కడుపున తిప్పలే అనుకుంటున్న తరుణంలో ఎదురుగా ఇంత పెద్ద దొంగ దొరకడం అదృష్టం అనుకొని మాటవికుల పూజించే ఆ దొంగను కొట్టబోయాడు. వెంటనే ఒరే రాములు, నన్ను కొట్టకు అంది అందులో ఉన్న అమ్మవారు. రాములు దేవుడు దయ్యం అంటే ఏమిటో తెలియని విషాదకుడు కనుక అక్కడ మాట్లాడేది అమ్మవారు అని తెలియక అజ్ఞానంతో ఎవర్రా దొంగ, వెనక దాక్కుని మాట్లాడుతుంది, రండి బయటికి అన్నాడు. అప్పుడు ఆ దొంగ నుండి అమ్మవారు బయటికి వచ్చి నేను అమ్మను, నన్ను కొట్టకు అని రాములతో అంది. దానికి రాములు అయితే నిన్ను కొట్టకపోతే నా కడుపు సంగతి ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు అమ్మవారు బంగారు నాణాలు ఇచ్చి వీటితో బ్రతుకు అని ఒక మూట అక్కడే పడేసి మాయమైపోయింది. ఆ మూట ఉన్న బంగారం నాణాలు చూసేసరికి చేతిలో ఉన్న గొడ్డలి అక్కడ పడేసి మూట తీసేసుకుని వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాములు. అయితే పూజారి కూడా అప్పుడే అక్కడికి వచ్చి ఇదంతా చూశాడు. ఇదంతా చూశాక పూజారికి ఒక సందేహం వచ్చింది. ఏమిటి, అమ్మవారు రోజు నేను అంత దూరం నుండి వచ్చి పూజలు చేస్తూ ఉంటే నాకు మాత్రం ఇవ్వదా? గొడ్డలితో కొట్టబోయే ఆ బోయవాడిని కరుణించిందా ఆ అమ్మవారు అని మనసులో అనుకున్నాడు. నేను కూడా ఆ బోయవాడిలాగా అమ్మవారిని నరకబోతే నాకు కూడా అమ్మవారు ధనం ఇస్తుందేమో అని అనుకున్నాడు. వెంటనే పూజారి ఆ గొడ్డలితో అమ్మవారిని నరకబోయాడు. అప్పుడే కానీ గొడ్డలి ఎత్తాడో లేదో పూజారి కళ్ళు పోయాయి, చూపు పోయింది. అప్పుడు పూజారి అమ్మ, ఎంత అపచారం చేశాను తల్లి, నన్ను క్షమించు అనగానే అమ్మవారు ప్రత్యక్షమై ఆ బోయవాడు అజ్ఞాని, దేవుడు అంటే ఏమిటో తెలియదు, నన్ను చూసి ఒట్టిగట్టే ముక్క అనుకొని కొట్టబోయాడు. నువ్వు జ్ఞానివి, నిత్యం నన్ను పూజిస్తూ ఉంటావు, అజ్ఞానిగా నరకబోగా కనికరించావు అని నువ్వు కూడా అదే పని చేయబోయావు. ఏమీ తెలియని అజ్ఞాని చేసిన పని అన్నీ తెలిసిన నీవు చేస్తే ఎలా? పై పై వచ్చు దేవతగా కొలిచే నన్నే నువ్వు నరకబోయావు, అందుకే నీ కళ్ళు మాత్రమే తీసేశాను. చూపు తీయకపోతే నువ్వు పూర్తిగా సర్వనాశనం అయిపోయేవాడివి అని అమ్మవారు పలికింది. అప్పుడు పూజారి అమ్మ క్షమించు, మరొకసారి ఇలాంటి పొరపాటు నేను చేయను, దయచేసి నాకు చూపును ప్రసాదించు అని పలుమార్లు వేడుకొనగా అమ్మవారు కరుణించి చూపు ఇచ్చి ఇలా చెప్పింది.
నాయన, నేను రాముడిని సంపద ఇచ్చానని నువ్వు పొరపాటు పడుతున్నావు. కారణంగా వచ్చే సంపాదన ఉపయోగపడదు. అక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదు. వెళ్ళు, వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడు అనగానే ఆ బోయవాడు అనుసరిస్తూ వెనక్కి వెళ్ళాడు ఆ పూజారి. అప్పుడు ఆ బోయవాడు తన ఇంటికి చేరుకొని భార్యను పిలిచి జరిగింది చెప్పి, ఇదిగో వంద బంగారు నాణాలు అని చూపించగానే భార్య ఎంతో సంతోషించి, బంగారం మీద ఆశ పుట్టిన నాకు వడ్డాణం చేయించు, ఉంగరం చేయించు, బొంగరం చేయించు అని భర్తను అడిగింది. భర్త వినలేదు. ఇంతలో కొడుకు వచ్చాడు. వాడు వ్యసనుడు, రోజంతా పూర్తిగా తాగుతూనే ఉంటాడు. అప్పటికి బాగా త్రాగి ఉన్నాడు. ఆ బంగారు నాణాలు చూసి, నాన్న అవి నాకు ఇవ్వు, నేను జూదమాడాలి, బాగా తాగాలి, ఆ ధనం ఇలా ఇవ్వు అన్నాడు. రాముల భార్యను కొడుకును బయటకు గెంటి లోపల ఉన్న బీరువాలో ధనాన్ని దాచుకున్నాడు. ఇంతలో భార్య లోపలికి వచ్చేయింది. ఇద్దరికి వాదోపవాదాలు బాగా జరుగుతూ ఉన్నాయి. ఇంతలో కొడుకు ఒక గొడ్డలి వేసుకొని వచ్చి తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా నరికివేసి ఆ బంగారు నాణాలు తీసుకొని వాడు వెళ్ళిపోయాడు. అకారణంగా వచ్చిన సంపద అకారణంగానే వెళ్ళిపోతూ ఉంటుందని ఆ సంపదతో పాటు ప్రాణాలు కూడా పోయాయి. అది చూసి చలించిపోయాడు ఆ పూజారి. వెంటనే గుడికి వెళ్ళి అమ్మవారి పాదాలపై పడి క్షమాపణలు కోరుకున్నాడు. కనుక మనకి ఏది కావాలో మనకు తెలియదు. మనల్ని సృష్టించిన పరమాత్మకు మాత్రమే ఎప్పుడూ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు ఏది ఇవ్వాలో పరమాత్మ కొలిచేటప్పుడు కష్టం రావచ్చు, కానీ నువ్వు చేసిన పూజ ఫలితం వచ్చేంత వరకు వేచి ఉండాల్సిందే. ఏదో ఒక రోజు ఫలం వచ్చి తీరుతుంది. ఫలితం రాకుండా మాత్రం ఉండదు. చేసే ప్రతి పనికి ఫలితాన్ని తప్పకుండా ఇస్తాడు అని చెప్పారు, తెలుసుకున్నారు. ఇక వీడియోలోకి వస్తే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తిథి కనుక ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిని ఇంట్లో పూజించుకోవాలి. అలాగే కృష్ణుని పూజించాలి. కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఎవరైతే దరిద్రంతో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు చక్కగా ఒక మంచి తమలపాకును తీసుకోండి. తమలపాకును మనకు దరిద్రాన్ని తొలగించే శక్తి ఉంటుంది కనుక ముందుగా ఒక తమలపాకును తీసుకొని దానిలో చిటికెడు కుంకుమను వేయండి. ఎందుకంటే కుంకుమ కూడా చాలా శక్తివంతమైనది. తర్వాత ఒక చెక్కను కూడా తమలపాకులో వేయండి. చివరిలో రెండు అంటే రెండే యాలక్కాయలను ఆ తమలపాకులో వేసి వీటన్నిటిని కలిపి ఎలా కడతారంటే అలా కట్టేయండి. తమలపాకు, కుంకుమ, ఒక యాలకులు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి కనుక వీటన్నిటిని కూడా కుడి చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. పూజ గది, వంటగది, హాల్, బెడ్రూమ్, బాత్రూమ్ ఇలా అన్ని గదుల్లోనూ తిరిగి వేసి మీ ఇంటి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ వేప చెట్టు మొదట్లో ఈ తమలపాకులు పడేసి ఒక నమస్కారం చేసుకొని తిరిగి ఇంటికి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కుదిరితే స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు మొహ ముఖము కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి. తమలపాకులతో ఇలా చేసి వేప చెట్టు మొదట్లో పడేయడం వల్ల మీకు రెండంటే రెండే నిమిషాల్లో, కేవలం రెండు నిమిషాల్లో వేప చెట్టు మీకున్న దరిద్రాలన్నీ లాగేసుకుంటుంది. ఈ పరిహారం చేశారంటే మీరే ఫలితాన్ని అనుభవిస్తారు. పరిహారం చేసిన కేవలం రెండు నిమిషాల్లోనే మీ ఇంట్లోని ఒంట్లోని భారం అంతా కూడా తగ్గినట్లుగా అనిపిస్తుంది. కనుక మీరు కూడా ఈ అష్టమి రోజున తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. దరిద్రాన్ని తొలగించుకొని సంతోషంగా జీవించండి. అష్టమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. అయితే ఈ పంచమి అష్టమి తిథి రోజున బీరువా కింద యాలకులను పెట్టండి. నోట్లు కట్టలు కట్టలు వచ్చి పడతాయి. అపార కుబేర యోగం కలుగుతుంది. మర్చిపోకుండా బీరువా కింద ఈ ఆకును పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు ఎప్పుడు డబ్బు లోటు రాదు అని సమస్యలు పోతూ ఉంటాయి. అలాగే ఈ జయకృష్ణ కృష్ణాష్టమి తిథికి ఎంతో శక్తి ఉంటుంది కనుక ఈరోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేయండి. అలా చేయడం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కృష్ణాష్టమి అనేది చాలా మంచిది. ఈరోజు అమ్మవారి కృష్ణావారి ఆలయానికి వెళ్ళి లక్ష్మీదేవి, దుర్గాదేవి, లలితాదేవి, కృష్ణుడిని, అమ్మవారిని ఆలయాలు మీకు ఏవి దగ్గరలో ఉంటే అలాంటి ఆలయాలకు వెళ్ళి దేవుణ్ణి పూజిస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.